ఓమా ఏందా అక్క పోయింది.
ఆకు
ఉండు ఉండు.
ఆకు
యాక
ఆకు.
ఆక. హాయ్ ఫ్రెండ్స్ అనా అనా ఆడు చెప్పా చెప్పా.
Apple,
హాయ్ ఫ్రెండ్స్ చెయ్యి ఉంపో.
apple,
ఏడు చెప్పు, ఎటు చెప్పాలా? హాయ్ ఎట్ట ఎట్ట ఎట్లా?
apple,
హాయ్ ఫ్రెండ్స్ like చేయండి.
eighteen, eighteen,
ఎట్లా లైక్ అట్లా చెప్పండి. లైక్
ఇట్రాని మే నీడకు రండి.
eighteen,
చెప్పు
రాలేదా?
eighteen, eighteen,
చెప్పా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పా, బాగా చెప్పా.
eighteen, eighteen,
ఇట్టా ఇట్టా
ఈ చేత ఈ చెయ్యి ఉంపు, ఈ చెయ్యి
eighteen,
చెప్పనా?
చెప్పండి ఇద్దరు.
eighteen,
ఇదో నేను చెప్తా చూడు. హాయ్ ఫ్రెండ్స్,
eighteen,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే రే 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 ఇట్లా లైక్ చెప్తురా, లైక్ చెప్తురా, చెప్తురా.
అయ్యా.
అయ్యో ఉంటాడు రా. సరే సరే, పందెం పరిగెత్తు పందెమా? సరే పరిగెద్దామా? పరిగె. ఏం పాము అన్ని మేకలు తిరుగుతుందా? పాము ఎందుకు అన్ని మీరు రా లేకపోతే వీడు కూర్చోండి. ఓమా ఎక్కునే రోడ్డా.
పక్కకు రావడు, పైకి తావు చేతరాకు తేజ, పక్కకు రావడు, బైక్ వేసుకొచ్చాడు. పక్కకు రా, ఆడే ఉండు.
అయ్యా
గొప్ప కొండగా పాము.
ఇదే
ఓ గొప్ప పైన పావా అవ్వకుండా దా పరిగెత్తురా, నువ్వు పరిగెత్తురా. అయ్యా బుడిది పిల్ల, బూడిద పండు, బూడిద పళ్ళు, బూడిద పళ్ళు ఏందట అయిపోయినాయ్యా. ఓమా వస్తున్నామా, అవి కూడా వస్తున్నాడమ్మా.
రే తేజు.
గౌరవం పండగ వచ్చే గౌరవం పూలు వచ్చేసినాయి. గో మళ్ళాలమ్మా కాయలు దీనికి
ఈ ఏమి కాయలో చెప్పండి.
పరికి పళ్ళు అని అంటారు.
నువ్వు చెప్పకూడదు పోయి. హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏమి కాయలు తెలిస్తే కామెంట్ చేయండి.
తెలిసి కూడా కామెంట్ చేయండి.
అబ్బాబా,
బాగా చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
Eighteen,
చెయ్యి పంపు.
that,
hi friends అనాల.
huh?
Hi friends అన్న బాగా చెప్పు.
Eighteen,
ఇంకా బాగా కూర్చో చెప్తా. చెప్పా.
eighteen,
ఈ లైకే వస్తుంది ముందుకి.
eighteen,
నువ్వు తీయేసావా బాటలు.
eighteen,
like చేయండి, subscribe చేయండి.
eighteen, million,
subscribe అనా సబ్స్క్రైబ్ చేయండి.
up,
చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
eighteen,
like చేయండి, subscribe చేయండి.
eighteen, eighteen.
ముద్దు పెట్టేసి లిప్ కిసి ఎట్ట బాగా చేయి బాగా ఇచ్చి ఎట్ట అన్నారా.
తీసేవాడికి పిచ్చి పడుతుంది చేసే పనులకి.
మీ పెద్దకి ముద్దు అని పెట్టా ఎన్ని చుట్టా ఎట్టనా? అన్నా.